హాయ్ హలో అండి, అందరికీ నమస్కారము. ముందుగా మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము చక్కగా సీతామాత శ్రీరామచంద్ర ప్రభు హనుమాన్ యొక్క చైతన్యంతో కనెక్ట్ అవుతూ సీతాయన బుక్ని మనం రీడింగ్ చేసుకుంటున్నాం కదా. మరి మనం ఎంతవరకు చదువుకున్నామంటే సీతామాత లవకుశులిద్దరికీ ఒకరోజు పడుకునేటప్పుడు చక్కగా ప్రతిరోజు కబుర్లు చెప్పుకుంటూ కథలన్నీ చెప్తూ ఉంటుందన్నమాట. ఆ కథలు చెప్పి ఒకరోజు వశిష్ఠ మహర్షి అత్రి మహ ఋషి అరుంధతి గురించి ఒక కథ చెప్తుంది వాళ్ళకి. ఆ కథలోని మరి ఋషి అరుంధతి బిడ్డలు చనిపోవాలని చెప్పి ఆ మహారాజు శపిస్తాడు కదా. మరి వాళ్ళ ఆరుగురు చనిపోతారు. వాళ్ళకి ఒక పాప కూడా ఉంటుంది. ఆ పాప చెప్తుంది అనమాట, ఇలాంటి శాపాలు లేని లోకాన్ని నువ్వు సృష్టించాలమ్మా అని చెప్పి ఆ వాళ్ళ పాప చెప్పగానే అరు ఋషి అరుంధతి మాత అలాగే ఆ లోకాన్ని సృష్టిస్తూ ఉంటుంది. మరి నిజ అప్పుడు మరి అది వారి యొక్క ఆ ఋషి వశిష్ఠ మహర్షి ఋషి అరుంధతి మరి అక్కడున్న ఆ రెండు నక్షత్రాల పిల్లలిద్దరినీ కూడా ఋషి అరుంధతి నక్షత్రాన్ని కుటీరంలోంచి బయటకు తీసుకువెళ్ళి ఆ నక్షత్రాన్ని చూపిస్తుంది అనమాట. చూపించి మరి అరుంధతి కుమార్తెలు ఈ లోకాన్ని పాలిస్తూ ఉంటారు. మరి మన ఈ లోకాన్ని సృష్టి కోసం వాళ్ళు ఎంతో జీవితానికి వెలుగులు నింపడానికి ఈ లోకానికి వాళ్ళు అద్భుతమైన త్యాగం చేశారు నాన్న అని ఆ పిల్లలిద్దరికీ చెప్తుంది. అలాగే జంతువులన్నీ కూడా మీ కుమార్తెలు కుమారులుగా కూడా మీరు చూసుకోవాలి అని ఆ పిల్లలిద్దరికీ కూడా చెప్తుంది సీతామాత. మరి ఆ స శపించాడు కదా మహారాజు. శపించగానే అతను ఇప్పుడు ఏమయ్యాడంటే అద్భుతమైన సాధన చేసి గొప్ప విశ్వామిత్ర మహర్షి అయ్యాడనమాట. మళ్ళీ ఆ పిల్లలు అడుగుతారు, మరి ఆ బాలురు కళ్ళు విప్పారై ఆశ్చర్యంతో, అవును చాలా చాలా సంవత్సరాల క్రితము తపస్సు తరువాత అతను ఒక గొప్ప ఋషి అయ్యాడు. తాను అణుచుకోలేని కోపం వల్ల ఏర్పడిన పరిణామంతో పొందిన విచారాన్ని మరి ఎప్పుడైతే విశ్వ విశ్వామిత్ర మహర్షి అయ్యాడో అప్పుడు ఫస్ట్లోని అణుచుకోలేని కోపాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకొని ఆ సుదీర్ఘ ధ్యానాల వల్ల గొప్ప మంత్రాన్ని కూడా అతను భూమి మీదకి తీసుకురాగలిగాడు. కాబట్టి నాన్న మీరు ఇప్పుడు ప్రతిరోజు మీ చేత నేను గాయత్రి మంత్రాన్ని జపించడం అని చెప్తాను కదా, ఆ మంత్రాన్ని అతనే ఈ లోకానికి ప్రసాదించారు అని చెప్తుందనమాట. మళ్ళీ ఒకరోజు వశిష్ఠ మహర్షి ధ్యానంలో ఉండగా గాయత్రి మంత్రం వినపడుతుంది. ఆ ఆయన తల వంచి ఈ మంత్రాన్ని అందించారు. అంటే ఆ మహారాజే మరి విశ్వామిత్ర మహారాజు కింద మారిపోయి కాబట్టి ఆ మంత్రాన్ని అందించిన వారికి నేను నివాళులు అర్పిస్తున్నాను. వెంటనే ఆయన మంత్రాన్ని భూమి మీదకి తెచ్చిన వాళ్ళు ఎవరో గుర్తిస్తాడనమాట వశిష్ఠ మహర్షి. ఆయన హృదయంలో క్షమ వెల్లుబికుతుంది. వెంటనే విశ్వామిత్ర మహర్షి వశిష్ఠ మహర్షి వద్దకు వచ్చి క్షమాపణలు కోరాడు. ఆయన క్షమించాడు. కానీ కుమారుల మరణం వల్ల మరి ఆ మహర్జ మహారాజే విశ్వామిత్ర మహర్షి అయిపోయాడు. మరి మహర్షి అవలేనప్పుడు మరి శపించాడు కదా, మరి నన్ను క్షమించండి అని కోరుకుంటాడనమాట. ఇప్పుడు మరి అరుంధతి ఋషి యొక్క హృదయము ఆకాశం అంత విశాలమైంది. ఆమె తనలో ఏ కోపాన్ని కూడా మరి తన బిడ్డలు చనిపోయినా సరే మనసులో ఎటువంటి భావం కూడా పెట్టుకోకుండా విశ్వామిత్ర మహర్షి ఆమె వద్దకు వెళ్ళేసరికి ఆమె ఆయన్ను క్షమించింది. ఆమె దయగా అంత బాధాకర పరిస్థితి నుంచి ఎంత మంచి జరిగిందో చూడు. మీరు విశ్వం యొక్క మేలు కొరకు ఒక బలమైన శక్తిగా మారారు, ఎంతో మందికి ఉపయోగపడతారు. నా కుమార్తెలు బాధే లేని లోకాన్ని సృష్టించారు. అది రాబోయే యుగాల్లో మానవాళికి ఒక ఉదాహరణగా నిలిచి ఉంటుంది. ఇక్కడ మనం కూడా నేర్చుకోవాలి. మనకి ఏదైనా చిన్నది ఎవరైనా బాధ కలిగేలా ఉంటే మనం వెంటనే వాళ్ళని ఏదో ఒకటి అనియాలని కుతూహలంగా ఉంటాం. కానీ ఋషి అరుంధతి హృదయము మరి తన బిడ్డలకి శాపం పెట్టినా సరే ఎంతో ప్రశాంతంగా ఆవిడ హృదయం ఆకాశం అంత విశాలమైంది కాబట్టి ఏ కోపాన్ని తన మనసులో ఉంచుకోకుండా మీరు ఎంతోమందికి ఉపయోగపడే ఒక బలమైన శక్తిగా మీరు ఈ లోకానికి మారారు. అలాగే నా కుమార్తెలు కూడా అది చక్కగా ఎంతోమందికి బాధే లేని లోకాన్ని నా బిడ్డలు కూడా సృష్టించారు అని చెప్పి చెప్తుందన్నమాట. మరి ఈ పిల్లలు లవకుశలు ఇద్దరు కూడా మళ్ళీ ఆలోచనలు పడతారు. మాత అడుగుతుంది పిల్లలిద్దరిని, లవకుశ ఈ కథ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు నాన్న అని అడిగితే అప్పుడు చిన్నోడు ఏం చెప్తాడంటే, అత్యంత ఘోరమైన చర్య కూడా క్షమించబడుతుంది, దాని నుంచి మంచే వస్తుంది. చూడండి, చిన్నపిల్లడైనా ఎంత బాగా అర్థం చేసుకున్నారో. ఇక్కడ మనం కూడా మనలో మన లైఫ్లో జరుగుతున్నవన్నీ ఆ విధంగా అర్థం చేసుకోవాలి అని ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందనమాట. ఘోరమైన చర్య అయినా సరే ఇక్కడ క్షమించబడుతుంది, దాని నుంచి అంటే ఒక నెగిటివ్లో నుంచి కూడా ఒక మంచిని ఆలోచించవచ్చు అని చెప్తాడు చిన్న పిల్లడైనా. అది ఎంతో ముఖ్యమైన పాఠము. మరి మన హృదయాలు నీచాతి నీచమైన దానిని కూడా క్షమించేటంత విశాలంగా ఉండాలి. అయితే ఆ పని చేసిన వారు చేసిన తప్పుని అర్థము చేసుకోగలగాలి. అప్పుడు మాత్రమే క్షమ సంభవము బదులిచ్చింది. మరి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళు కూడా ఆ విషయాన్ని తెలుసుకోవాలి. అప్పుడే అక్కడ ఆ క్షమ సంభవం అనేది జరుగుతుంది అని మాత చెప్తుందనమాట. మరి ఇప్పుడు ఇందాక చిన్నాడు చెప్పాడు, పెద్దవాడి వైపు తిరిగి అడుగుతుందనమాట మాత, నువ్వేం నేర్చుకున్నావు నాన్న అంటే అతను ఏమి మాట్లాడకుండా, నేను అరుంధతి కుమార్తెల గురించి ఆలోచిస్తున్నాను, వారు తల్లిదండ్రుల కోసం ఎంత గొప్ప పని చేశారు కానీ అని మళ్ళీ మౌనంగా ఉన్నాడట. మరి ఏమిటి అని అడిగిందంట తల్లి సీతామాత. కానీ నీకు కుమార్తెలు లేరు, మాకేమైనా జరిగితే ఆ విచారం నుంచి రక్షించటానికి నీకు ఎవరు ఉంటారు అని అడిగాడంట కుశుడు. ఆమె నవ్వి, నువ్వు చెప్పింది నిజమేనాన్న, నాకు కుమార్తెలు లేరు, కానీ నాకు మనమరాలు ఉంటారు.
మీరిద్దరూ చెరొకరిని నాకు ఇవ్వండి, అదీ కాక మీకు ఏమీ జరగదు, నేను హామీ ఇస్తున్నాను సీతమాత చెప్పిందంట. మరి నాకు మనవరాళ్ళు ఉంటారు, మీరిద్దరూ చెరొకొక్కరిని నాకు ఇవ్వండి, మీకు ఏమీ హాని జరగదు అని సీతమాత చెప్తుందట లవ్ పిల్లలిద్దరికీ కూడా. నేను శాపాలే లేని లోకములో లోకం ఉండాలని కోరుకుంటున్నాను అని ఆ పిల్లలు కూడా అని అలసిపోయి పడుకుని పోతారనమాట. మరి ఆ రాత్రి మాతతోనే పడుకుంటారు అని అని ఇద్దరు కూడా అంటే సోమ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు కదా, కానీ ఆ రోజు సీతమాత దగ్గరే పడుకుంటాం, మేము నీ దగ్గరే పడుకుంటాం అమ్మ అని చెప్పి అనగానే, మరి అమ్మ ఆ లోకం ఎంత దూరం ఉంది కదా, నీవు అక్కడికి ఎలా వెళ్ళావు అని మళ్ళీ అడుగుతారంట. మళ్ళీ చెప్పడం మొదలు పెడుతుంది అనమాట. మీరు నిద్రపోయినప్పుడు నేను నక్షత్రాల మధ్య నడుస్తాను, వాటి మధ్య ప్రేమ శాంతి ఉన్నాయి అన్న నమ్మకంతో అని చెప్తుందంట మాత పిల్లలిద్దరికీ. మీరు పడుకుండిపోయినప్పుడు నేను ఆ నక్షత్రాల లోకాల మధ్య వెళ్ళి నేను నడుస్తాను, ఎంతో ప్రేమతో శాంతితో ఉంటాయి అవి అని చెప్పి, మరి నీ నేల కింద నీ కింద నేల లేకుండా నువ్వు ఎలా నడుస్తావు అని అడిగాడంట బాబు. పుత్రులారా, నడవటము అనేక విధాలుగా ఉంటుంది, అలాగే ప్రయాణము కూడా అనేక విధాలుగా ఉంటుంది. భూమిపై జీవరాశి మాత్రమే శ్రద్ధ చూపవలసిన అవసరములో లేదు, విశ్వమంతా శ్రద్ధ అవసరమైన జీవజాలం ఉంది. విశ్వమంతా అంటే ఒక్క జీవరాశే కాదు, విశ్వంలోని ప్రతి ఒక్కరూ కూడా చూపించవలసిన అవసరం ఉంది, శ్రద్ధ చూపించవలసిన జీవజాలం ఉంది అని చెప్తే ఆ పిల్లలందరూ అలా పిల్లలిద్దరు కూడా నిద్రలోకి జారిపోయారు. తర్వాత మాత బయటకు వచ్చి ఆకాశాన్ని చూస్తూ మళ్ళీ నేను బాలురు వద్దకు వెళ్ళబోయాను. సోమ పిల్లల దగ్గరికే వెళ్ళబోయిందట. నేను నా మనుమరాలను చూసుకోవటానికి కానీ లేదా లవకుశల భార్యలు చూడటానికి కానీ ఈ లోకములో ఉండను. ఆమె అరుంధతి నక్షత్రాన్ని తదేకంగా చూస్తూ సా అరుంధతి నక్షత్రం వైపు చూసి చెప్తుందంట, నేను లవకుశల భార్యలను కానీ నా మనుమరాలు కానీ చూడటానికి నేను ఉండను అని అరుంధతి నక్షత్రంతో చెప్తుందట. కానీ సోమ, నువ్వు ఉంటావు, నువ్వు నా మనుమరాలను తెలుసుకుంటావు, నేను నీ కళ్ళ ద్వారా వాళ్ళను చూసి నీ చేతులతో నేను ఎత్తుకుంటాను. నా మిథిలలో ఉన్న స్వతంత్రమంతా వారికి ఉండాలని నేను కోరుకుంటాను, అది జరిగేటట్లు నీవు చూడాలి, నువ్వు నాకు ఆ మాట ఇవ్వు అని సీతామాత సోమను అడిగిందంట. అడిగితే మాత, మీరు ఎందుకు ఇలా మాట్లాడతారు? మీరు యవ్వనంలోనే ఉన్నారు, ఆరోగ్యంగానే ఉన్నారు.
నేను హెచ్చరించబడ్డాను. నా బ నా మీదకు ఒక భారం వచ్చి పడింది. ఆమె నా ప్రశ్నకు బదులివ్వకపోగా నన్ను వాగ్దానం చేయమని బలవంతం చేసిందట సీతామాత. నువ్వు నాకు మాట ఇవ్వాలి, మరి నీ కళ్ళతో నేను ఈ ప్రపంచాన్ని చూడాలి, మరి నీ చేతులతో నేను నా మనమల్ని ఎత్తుకోవాలి, నేను మిథిలలో ఎంత స్వతంత్రంగా ఉన్నానో నా మనమలు అలాగే ఉండాలి, నాకు మాట ఇవ్వు సోమ అని సీతామాత అడిగితే ఏమీ సమాధానం ఇవ్వలేక అలా చూస్తూ ఉండిపోయిందంట సోమ. బలవంతంగా వాగ్దానం చేసిందట. చివరిగా నేను, మాత మీరు ఏమడిగినా నేను చేస్తానని మీకు తెలుసు, దయచేసి ఈ లోకం నుంచి వెళ్ళిపోతానన్న మాత్రం ఆ మాట మాత్రం అనకండి అని సోమ చెప్పిందంట. మరి వాళ్ళిద్దరి మధ్య ఈ విధమైన విషయం రావటము ఇదే మొదటిసారి. ఆమె ఎంతో కాలం మాతో ఉండదు అన్నదానికి మొదట సూచనలాగా అనిపించిందంట సోమకి. తర్వాత కొన్ని రోజుల తర్వాత పిల్లలను పడుకోబెడుతుండగా లవుడు కుశుడితో, అమ్మ చెప్పే కథలు మనం ఆశ్రమంలో వినే కథల కంటే భిన్నంగా ఉన్నాయి, చాలా గొప్ప ఋషి అయి ఉంటుంది మన గురువుగారి కంటే కూడా అని పిల్లలిద్దరూ మాట్లాడుకుంటున్నారట. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ చెప్పిన అమ్మ గురించి, సీతామాత గురించి అమ్మ చెప్పే కథలు చాలా భిన్నంగా ఉంటాయి ఆశ్రమంలో విన్ వినే కథల కంటే మన అమ్మ చాలా గొప్ప ఋషి అయి ఉంటుంది మన గురువుగారి కంటే కూడా అని అనుకుంటున్నారట. మరి ఇప్పటి వరకు ఉన్నవారిలో ఋషులందరికంటే కూడా చాలా గొప్పది అని పిల్లలిద్దరూ వాళ్ళ అమ్మ గురించి చెప్పుకుంటున్నారనమాట. ఆ మాటలు సోమ విని నిజంగా వారికి తమ తల్లి ఎవరో తెలిస్తే అనుకున్నారట. మరి పిల్లలు పెరుగుతున్న కొద్దీ మాత వారికి కథలు చెప్పడం కొనసాగించి ఒకానొక రోజు రాత్రి వారు అహల్యాదేవి గౌతమ మహర్షుల కథ చెప్పమని అడిగారట పిల్లలిద్దరూ. మరి వారి గురించి వీళ్ళకి ఎలా తెలిసింది ఆమె ఆరా తీసింది. ఆమె వారికి ఈ కథ ఎన్నడూ చెప్పలేదు, అది అర్థం చేసుకునే వయసు ఇంకా రాలేదు. మరి వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి మరి అహల్య అత్రి మహర్షుల కథ చెప్పినా వాళ్ళకి అర్థం అవ్వాలి కదా, గౌతమ మహర్షుల కథ. మరి దానికేమో గౌతమ మహర్షి భార్య తన పట్ల విశ్వాసముతో లేకపోవటం వలన శపించాడని, ఇది భార్యలందరికీ ఒక పాఠం అని ఆశ్రమంలోని బాలురులందరూ చెప్పుకుంటున్నారు అని కుశుడు అడిగాడు వాళ్ళ వాళ్ళ అమ్మని సీతామాతని. దాని అర్థం ఏమిటమ్మా అని అడిగితే అప్పుడు మాత అలా సైలెంట్గా ఊరుకొని ఆమె వారితో ఈ కథ చెప్పవచ్చా లేదా అని ఆలోచిస్తుంది. చివరికి ఆవిడ చెప్పడానికి ఒక నిర్ణయానికి వచ్చిందట. మరి నేను నిజంగా ఆ కథ ఏంటో మీకు చెప్తాను, ఎందుకంటే వాళ్ళు నాకు తెలుసు నిజంగానే అని చెప్పడం మొదలుపెట్టిందట. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు గౌతమ్ మహర్షి అహల్య ఋషుల కుమారుడు మా కుటుంబ పురోహితులు.
సీతామాత చిన్నప్పుడు గౌతమ మహర్షి అహల్య ఋషుల కుమారుడు, మా కుటుంబ పురోహితుడట. మరి ఆయనంటే నాకు చాలా ఇష్టం ఉండేది. కానీ ఆయన ఎప్పుడు విచారంగా ఉండటంతో నేను ఆయన వద్దకు వెళ్ళేదాన్ని కాదు. మీరెందుకు విచారంగా ఉన్నారు అని నేను ఎప్పుడు వెళ్ళి అడిగిన ఆయన, చాలా ఏళ్ల క్రిందట మా విష మా కుటుంబంలో ఒక విషాదం ఏర్పడింది, అది ఎన్నటికీ తీరదు అని చెప్పేవాడట. నేను మా తండ్రి వద్దకు వెళ్ళి ఏం చెయ్యాలి అని అడగగా తండ్రి గారు తల ఊపి సరైన సమయం కోసం ఎదురు చూడాలి అంతే అన్నారట. చిన్నప్పుడు సీతామాత చిన్నప్పుడు జరిగిన విషయం చెప్తుంది వీళ్ళ పిల్లలిద్దరికీ కూడా. ఆ ఋషి అలా అనేవారంట, మా జీవితంలోని ఒక విషాదం ఏర్పడింది, అది ఎప్పటికీ తీరదు అంటే వాళ్ళ తండ్రి జనక మహారాజుని అడిగిందంట సీతామాత, ఏం చేయాలి దీనికంటే సమయం కోసం ఎదురు చూడాలి అని వాళ్ళ నాన్నగారు చెప్పారట. మరి ఒకరోజు గౌతమ మహర్షిని కలుసుకోవడానికి వెళ్ళారట. ఆయన, మా తండ్రి మీ తాతగారితో మాట్లాడడానికి వచ్చిన అనేక మంది ఋషుల మధ్యలో ఉన్నారు. నేను ఆయన ముఖములో, కుమారుడి ముఖములో ఉండే అదే విచారాన్ని చూసి ఆయన వద్దకు వెళ్ళి, గౌతమ మహర్షి ఎంతో వివేకవంతుడు, ఆయన ఒక భయంకరమైన పనిని ఎలా చేసి ఉంటాడు అని అడిగాను. సీతామాత చిన్నప్పుడు అడిగిందంట, గౌతమ మహర్షి ఎంతో వివేకవంతుడు కదా, ఒక భయంకరమైన పనిని ఎలా చేశాడంటే, గౌతమ మహర్షి ఈ మాట్లాడడానికి ఇష్టపడని ఆ విషయం గురించి సరిగ్గా ఎవరికీ తెలియదు. కానీ గౌతముని వివేకము, ఆయన భార్య సౌందర్యము ఎంతో గొప్పవి. దేవతల రాజైన ఇంద్రుడు కూడా వారిని చూసి అసూయ పడేవాడని విన్నారు. మరి ఆ అసూయతోనే గౌతమ మహర్షి లేనప్పుడు ఇంద్రుడు గౌతముని భార్య వద్దకు ఆమె భర్తలాగా మాయారూపము ధరించి వచ్చాడు. ఆమె అతడు తన భర్త అనే భావించింది. గౌతమ మహర్షి తిరిగి వచ్చి జరిగింది చూశాడు. ఆయన ఆమెను శపించగా ఆమె శిలలాగా మారింది. ఆమె ఇప్పటికీ అలాగే ఉంది అని మా తండ్రి నాకు వివరించారు. మీరు విన్న కథ ఇదేనా అని ఆ పిల్లలిద్దరికీ అడుగుతుందనమాట. మరి మీరు కథ విన్నానన్నారు కదా, ఈ కథ అయినా మీరు విన్నారు అని అడిగితే వాళ్ళు అలాగే తల ఊపి, అయితే నిజంగా ఏం జరిగిందో నేను మీకు చెప్తాను వినండి అని మళ్ళీ చెప్తుందనమాట మాత. ఇంద్రదేవుడు అంత నిర్మలమైన జ్ఞానవంతురాలైన స్త్రీ అయిన అహల్య ఋషిని వంచాడంటే నేను నమ్మలేకపోయాను. దాని గురించి నేను ఎంతో బాధపడి ఇంద్రుడినే అడిగి తెలుసుకుందామని వెళ్ళాను. సీతామాత ఇంద్రుడి దగ్గరికి వెళ్ళిందంట. నువ్వెందుకు ఇలా చేశావు అని అడగడానికి వెళ్ళిందంట. నువ్వు ఇంద్రదేవుణ్ణి చూసావా అని పిల్లలిద్దరూ అడిగారట. నాకు ఈ కథ ఎప్పుడూ చెప్పకపోవటంతో ఆమె తల ఊపి బదులిచ్చి, అవును వెళ్ళాను. అది నువ్వు పరివార కృత్యాల్లోకి రాకముందే సోమ. అది ఒక కలలో. ఒక నా ఒకనొకనొక రాత్రి నేను స్వర్గలోకములో ఇంద్రదేవుని ముందు నిలబడి ఉన్నాను. ఆయన నా వైపు ప్రేమగా చూస్తూ, బిడ్డ అడుగు, నువ్వు అడగదలుచుకున్నది ఏదైనా అడుగు సోమ అడిగిందంట. సోమ కూడా మీరు ఇంద్రదేవుడి వద్ద వద్దకు వెళ్ళారంటే, అవును, మీరు పరివార కృత్యాల్లోకి రాకముందే నేను అతని దగ్గరికి వెళ్ళాను ఒక కలలో. వెళ్తే అక్కడికి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి నేను నించుంటే ఇంద్రుడు అన్నాడంటే, బిడ్డారా నువ్వు ఏది అడగాలనుకుంటున్నావో అడుగు అని సీతామాతతో అడిగి చెప్పారట. మీరు అహల్య ఋషిని ఎందుకు వంచారు అని అడిగిందంట కళ్ళనీళ్ళతో సీతామాత. ఆయన ఋషులను పరీక్షించి వారిలో మిగిలి ఉన్న అపరిపక్వతలను వెలికి తీయటము దేవుళ్ళు మరి దేవతల విధి. అతను ఏం చెప్పారంటే, ఋషులను పరీక్షించి వారిలో మిగిలి ఉన్న అపరిపక్వతలను వెలుకు తీయటము దేవుళ్ళు మరి దేవతల విధి. వారు స్వర్గలోకములో ప్రవేశించటానికి అనుమతి పొందాలంటే ఇది అవసరము. దాంతో నేను ఆమె భర్త రూపము ధరించి అహల్య గ్రాహ్యత స్థాయిలను పరీక్షించడానికి వెళ్ళాను. నేను కుటీరంలోకి వెళ్ళగానే ఆమె నా మాయారూపము గ్రహించి నా భర్త రూపంలో ఎందుకు వచ్చావు అని అడిగింది. సీతామాతకి చెప్తున్నారు. ఇదంతా ఎలా ఎందుకు జరిగిందంటే ఇంద్రుడు చెప్తున్నాడు అనమాట. మరి ఋషులలోని పరి ఋషులను పరీక్షించడానికి, వాళ్ళలో ఉన్నదంతా బయటకు తీయడానికి మరి ఇది దేవతల విధి, ఇదంతా దేవతలు చేయవలసిన పని కాబట్టి నేను అలా వెళ్ళాను. కానీ అక్కడ ఆవిడ నన్ను గ్రహించింది. నాతో ఆమె భర్త రూపం ధరించి ఎందుకు నువ్వు నా కుటీరంలోకి వచ్చావని అడిగింది. నేను నీ గ్రాహ్యతను పరీక్షించడానికే, సత్యం గ్రహిస్తావో లేదో అని తెలుసుకోవడానికే అని చెప్పాను. అప్పుడు గౌతమ మహర్షి తన ధ్యానం నుంచి తిరిగి వస్తున్నాడు. ఆయన ఇంకా అతని రూపంలోనే ఉన్న నన్ను చూసి తన భార్య నాతో చెడుగా ప్రవర్తించింది అనుకున్నాడు. కోపం అంకురించింది. నన్ను శపించబోగా అహల్య ఋషి వచ్చి దానివల్ల ప్రకృతిలో రాబోయే భయానక పరిణామాలను తప్పించటానికే ఆయనను అడ్డుకుంది. ఆమె నాకు ఆయన భర్తకు మధ్య అడ్డుగా నిలబడి ఆ శాపాన్ని తాను స్వీకరించింది. వెంటనే ఆమె శిలలాగా మారిపోయింది. ఇంద్రుడు చెప్తున్నాడు అనమాట జరిగింది. అక్కడ పరీక్ష చేయడానికే వచ్చాను నేను, అంతే తప్ప వేరే రకంగా కాదు అని వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకునే లోపలే తన గౌతమ మహర్షి ధ్యానం నుంచి లేచి వచ్చేసరికి అతని భర్త చెడుగా నాతో, నా భార్య అతనితో చెడుగా ఉందని చెప్పి అనుకుని శపించబోతే వాళ్ళిద్దరి మధ్యన ఋషి అహల్య అడ్డుగా వచ్చి, మరి ఇలా ఎప్పుడైతే మీరు శపిస్తారో ప్రకృతిలో ఎంతో భయానకమైన పరిస్థితులు వస్తాయి అని చెప్పి ఆవిడ అడ్డుగా నిలిపి నించుండిపోయి ఆ శాపాన్ని తను స్వీకరించి అక్కడ శిలగా మారిపోయింది అని చెప్పాడట ఇంద్రుడు. మరి నేను అతని వైపు తిరిగి ఎంతో విచారంతో ఈ విధంగా చెప్పాను. చూడు మహర్షి, నీ కోపము ఒక అమాయక స్త్రీని, ఏ తప్పు చేయని ఆమెను ఏం చేసిందో చూడు. నేను మీ ఇద్దరినీ పరీక్షించటానికే వచ్చాను. అహల్య నా మారువేషంలో కూడా నన్ను గుర్తించి ఏ తప్పు చేయలేదు. కానీ నీవు నీ కోపము నుంచి బయటపడక సందేహపడ్డావు. నేను ఋషి అహల్యతో నాతో పాటు స్వర్గలోకానికి రావటము లేక తన భర్త కోపము పోగొట్టుకునేదాకా ఆ రాయిలాగా ఉండిపోవటము ఏదో ఒకటి ఎంపిక చేసుకో అన్నాను. ఆవిడ అడిగిందంట, నువ్వు కోపంతో శపించావు, మరి ఇప్పుడు ఏదో ఒకటి నువ్వు ఆ భర్త కో భర్త కోపము పోగొట్టుకునేదాకా రాయిలాగా ఉంటావో లేకపోతే ఆ స్వర్గలోకానికి వెళ్ళిపోతావో ఆలోచించుకుంటే నేను శిలలాగే నిలిచి ఉండి ఆ ఇద్దరూ కలిసి స్వర్గలోకానికి రావడాన్నే ఆవిడ ఎంపిక చేసుకుందట, శిలలాగా ఉండిపోవడమే. మరి దీనికి పరిష్కార మార్గం లేదా అంటే నేను ఇంద్రదేవుని బ్రతిమాలుతూ అడిగిందట సీతామాత. త్వరలోనే ఒక పరిష్కారం వస్తుంది బిడ్డ. ఆ మాటలు విన్న నేను తేలికపడిన హృదయంతో నిద్రలే తనకి ఇదంతా చెప్తుందనమాట సీతామాత సోమకి పిల్లలకి. మరి త్వరలోనే పరిష్కారం వస్తుందని ఇంద్రుడు చెప్తే అప్పుడు సీతామాత తేలిక పడిందంట. మాత నిశ్శబ్దంగా మరి ఆ తన వంక ఆశ్చర్యం చూస్తున్న ఆ లవకుశులిద్దరినీ గమనించిందంట. కొంతసేపటి తర్వాత ఈ కథ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు నాన్న అని అడిగితే అంతటి కష్టానికి కారణము కోపము అని, ఎవరినైనా దానిని అధిగమించాలి అని అన్నాడు. ఆమె తల ఊపి లవుని వైపు తిరిగి అతను ఏమీ మాట్లాడకపోయేసరికి దీని నుంచి ఇంకా నే నే ఏం నేర్చుకోవాలి నాన్న అని ఆ లవ లవుణ్ణి అడిగిందంట. మరి దానికి అతడు, ఋషి అహల్య ఎంత గొప్పదైనప్పటికీ గౌతమ మహర్షి ఆమెను విశ్వసించలేదు. అది నిజంగా అతను చేసిన తప్పు. మరి మీరిద్దరూ చెప్పినది ఆ పిల్లలిద్దరూ కూడా కరెక్ట్గానే చెప్పారు, మీ ఇద్దరు కరెక్ట్గానే చెప్పారు. అంటే ఇక్కడ నమ్మకము లేకుండా ప్రేమ ఉండదు, ప్రేమ లేనప్పుడు మంచితనం లేదు, ధర్మము లేదు. అన్నిటికీ మూలము ప్రేమే. మరి ఇంద్రదేవుడు శపించబడితే మొత్తం ప్రకృతి అంతా కూడా అల్లకల్లోలం అవుతుందని తన గురించి ఆలోచించక లోకం మీద ప్రేమతో ఆమె మధ్యలో అడ్డుగా వచ్చింది. మరి ఆమె తన భర్త మీద ప్రేమతో శిలగా నిలిచి ఉండాలని అనుకుంది. గౌతమ మహర్షికి గొప్ప జ్ఞానం ఉంది, కానీ ఋషి అహల్యకు గొప్ప ప్రేమ ఉంది. ప్రేమ లేని జ్ఞానము వివేకము కాబోదు అని పిల్లలిద్దరికీ కూడా మంచి కథ చెప్పిందనమాట. గౌతమ మహర్షి తన భార్యకు సంబంధించిన దానిని చూసి తీవ్రంగా ఆలోచన చెంది ఆమె పట్ల తన పొరపాటు సరిదిద్దుకునే వరకు బయటికి రాను అని చెప్పి ధ్యాన స్థితిలోనే ఉండిపోయేటట్టుగా, అంటే తన తప్పు తెలుసుకునే వరకు కూడా నేను ధ్యాన స్థితిలోనే ఉండిపోతానని అతను ధ్యానంలో కూర్చొని ఉండిపోయారట. మరి ఈ క్రమంలో ఆయన తన కదలలేని మాట్లాడలేని ఒక శిలగా అయిపోయింది కదా, తన భార్యను ఒంటరిగా వదిలి వెళ్ళిపోయాడు. అది మళ్ళీ ఇంకొక పెద్ద తప్పు.
తన కోసం అంత త్యాగము చేసిన వ్యక్తిని శ్రద్ధగా చూసుకోవటానికి బదులు అతను తపస్సును ఎంచుకున్నాడు. మరి ఆ కాలమంతా దేవతలు ఆమెను జీవించి ఉండేటట్లు చూశారు. అతను ప్రేమను పొంది కోపాన్ని, సందేహాలను వదులుచుకోవటానికి ఎన్నో సంవత్సరాలు పట్టింది. మరి మాత నవ్వుతూ చెప్పిందంటే ఈ కథ అంతా. కాబట్టి కనుక ఋషులు కూడా తమ అభివృద్ధి కోసము తపస్సు చేస్తూ ఉంటారు. అయితే సృష్టిలోని ప్రతి అణువులోనూ సహజంగానే జనించి ఉన్న ప్రేమకు వారి హృదయాలు సంసిద్ధమైనప్పుడే అభివృద్ధి వేగంగా ఉంటుంది. నేను తపస్సు మంచిది కాదని, అవసరం లేదని చెప్పటం లేదు. కానీ నీ హృదయము ప్రేమకు సంసిద్ధంగా లేకపోతే దానివల్ల ప్రయోజనం లేదు. అది శక్తిని ఇస్తుంది కానీ వివేకాన్ని కాదు. వివేకము లేని శక్తి ఎంతో మందిని దిగజారిపోయేటట్లు చేస్తుంది. మాత తన మాటల గురించి ఆలోచిస్తూ మళ్ళీ మౌనంగా పిల్లలకు చెప్పి మౌనంగా ఉండిపోయిందట. కానీ పిల్లలు మళ్ళీ అడుగుతున్నారు, అమ్మ నీవు కథ పూర్తి చేయలేదు అని అడిగారట. మరి మా తండ్రి గారు మహారాజు శ్రీరాముడు ఆమెకు శాప విముక్తి కలిగించారు కదా అని అడిగారట. అప్పుడు సీతమాత, నువ్వు సరిగ్గానే చెప్పావు, మహారాజు శ్రీరాముడే వారిద్దరికీ శాప విముక్తి కలిగించాడు. ఆయన గౌతమ మహర్షికి తన కోపము సందేహాల నుంచి విముక్తి కలిగించి ఆయన హృదయాన్ని ప్రేమ కోసము సిద్ధపరిచాడు. శ్రీరాముడు గౌతమ మహర్షిలోని ఉన్న కోపాన్ని, అతనిలో సందేహాలన్నిటినీ దాని నుంచి విముక్తి కలిగించి అతనిలోని హృదయాన్ని ప్రేమకు సిద్ధపరిచాడు. మరి అహల్య ఋషికి శిలారూపము నుంచి విముక్తి కలిగించాడు. రామపాదము తాకిన తర్వాత ఆమె మళ్ళీ కదిలి మాట్లాడగలిగింది. ఆమె మళ్ళీ సౌందర్యవంతురాలైపోయి మానవ జీవితంలోకి వచ్చింది అని చెప్పి మాత పిల్లలిద్దరినీ కూడా పడుకోబెట్టిందంట. మరి నేను ఆమెకు రాత్రిపూట తాగే సోమ ఆ తాగే పానీయాన్ని తెచ్చినప్పుడు ఆమె మళ్ళీ ఎటువైపు చూస్తూ ఉండటం కనిపించిందంట. నేను ఆమెను ఆ పానీయం ఇచ్చి పక్కనే కూర్చున్నాను. మాత, ఋషి అహల్య ఎంత అవమానం ఎందుకు పొందవలసి వచ్చిందో అని ఆశ్చర్యపడేదానిని. కానీ తరువాత నాకు ఆమె తన భర్త మీద ప్రేమతో అంత పరీక్షకు సిద్ధమైందని, దానివల్ల అతను తన కోపాన్ని అపనమ్మకాన్ని జయించి తనతో పాటు స్వర్గలోకములో అడుగు పెడతాడు అని భావించటం వలన అని నేను గ్రహించాను. సోమ కూడా చెప్తుందనమాట, ఎందుకు ఆవిడ ఎంత అవమానాన్ని భరించిందంటే భర్త ప్రేమ కోసము, అతను తర్వాత భర్త మీద ప్రేమతో ఆవిడ ఈ పరీక్షకు సిద్ధమైందని నేను కూడా తెలుసుకోగలిగాను. మరి ఈనాటికి కూడా లోకం ఆమెని తప్పు చేసిందని నిందిస్తుంది. కానీ ఆమె చేసిన గొప్ప త్యాగం గురించి ఎవరికీ తెలియదు. గౌతమ మహర్షి ఆమెకు కలుగు చేసిన ఇబ్బంది ఫలితముగా ఆమె గాఢ సాధనలు చేసినప్పటికీ ఆయన హృదయము తెరుచుకోలేదు. రాముడు ఋషి అహల్యకు విముక్తి కలిగించినప్పుడు మాత్రమే ఆయన హృదయం తెరుచుకుంది. సోమ, నీకు జ్ఞాపకం ఉందా? రాముడు మిథిలకు రావటానికి ముందు మనము ఈ కథ విన్నాము.
అని సీతామాత సోమతో చెప్తుందనమాట. మరి అడవిలో నా ఈ శరీరాన్ని వెనుక తెచ్చింది ఇతనేనని గుర్తించాను. చాలా ఏళ్ల క్రితం ఆ రోజు నీకు గుర్తుందా? ఒకరోజు డీప్ ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోద్ది సీతామాత. మరి నీకు అప్పుడు గుర్తుందా అంటే అప్పుడు సోమ తలాడించి, మరి నేను రాముణ్ణి కలిసినప్పుడు మాట్లాడిన మొదటి మాటలు ఆ అమాయక స్త్రీ పడుతున్న ఇబ్బంది నుంచి విడుదల చేసినందుకు కృతజ్ఞతలు తెల తెలపటానికి దానికి ఆయన ఏం బదులిచ్చారో తెలుసా సోమ? మరి ఆవిడ ఇబ్బంది పడుతుంది కదా, ఒక శిలలా మారిపోయి మారి మరి ఆవిడికి కృతజ్ఞతలు తెలపటానికి మరి ఎలా బదులిచ్చారో తెలుసా అని అడిగితే ఆయన ఏం చెప్పారు అని సోమ అడిగితే అప్పుడు వణికే కంఠంతో అడిగిందంట. ఈ కథ నన్ను ఎంతో కదిలించింది. నేను మౌనంగా కన్నీళ్లు కార్చాను. ఆమె నా వైపే తిరిగి ఆ కళ్ళతో చూసి ఆయ ఆయన ఆమె ఇబ్బందిని చూసినప్పుడు పొరపాటు అమాయకత్వమో ఏ ఆలోచన రాలేదు, తీర్పు చెప్పే ఊహే లేదు. ఆ శిలారూపంలో బందీ అయి ఉన్న గొప్ప ప్రేమను మాత్రమే చూశాడు. ఆ శిలారూపంలో బందీ ఉన్న ప్రేమను చూసి ఆ ప్రేమను విడుదల చేస్తే అది ప్రపంచానికి ప్రసరిస్తుంది అనుకున్నారు. అందుకే అతను భూమి మీదకి వచ్చాడు సోమ అని చెప్తుందనమాట రాముడి గురించి. అది ఆయన ఉనికి లక్ష్యము. కానీ స్త్రీలు ఎందుకు ఇబ్బంది పడాలి మాత అని అడిగిందంట సోమ. స్త్రీలలో గొప్ప దేవత ఎన్ని కష్టాలు పడిందో స్వయంగా చూశాను. ఇక్కడ మా మాత స్త్రీలలో గొప్ప దేవత సోమ అనుకుంటుందన్నమాట. మరి నా ఆలోచనలు తెలుసుకున్న మాత గొప్ప ప్రేమతో, సోమ, నేను ఈ లోకానికి ఒక మహారాణిగా ఉండటానికి రాలేదు, అది నీకు తెలుసు. కానీ మాత మీరు మహారాణియే కదా అని అడిగిందంట సోమ మళ్ళీ కళ్ళు తుడుచుకుంటూ. కానీ అదే కానీ నేను అందుకు రాలేదు. నేను జన్మ తీసుకున్నప్పుడు ముందు భూమాత చేతులను స్పృశించాలని అనుకున్నాను. నేను ఆమె గర్భంలో జన్మించటాన్ని ఎంపిక చేసుకోవటానికి కారణము దానివల్ల నేను నిజంగా ఆమెను ఒక తల్లిగా అనుభూతి చెందగలుగుతాను. అది ప్రపంచం మొత్తానికి ఒక ఉదాహరణగా మారి అందరూ ఆమెను తమ తల్లిగా తెలుసుకుంటారు. సుదీర గతంలో అలాగే ఉండేది. ఇప్పుడు ఆ జ్ఞానమంతా కనుమరుగైపోయింది. నేను జన్మ తీసుకునేటప్పుడు ఒక తల్లిగా ఆమెని అనుభూతి చెందగలిగాను. అందరూ ఈ ప్రపంచమంతా కూడా ఆ విధంగా ఉండాలి, మరి అందరూ కూడా ఆ విధంగా మారాలి. ఇప్పుడు అలా అదంతా కూడా ఆ జ్ఞానమంతా కనుమై మరుగైపోయింది. మరి ఆమె దృష్టి మళ్ళీ దూరంగా చూడసాగిందట సీతామాత. నేను ఈ లోకానికి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను సోమ, కొన్నిసార్లు దృశ్యంగా మరి కొన్నిసార్లు అదృశ్యంగా. ఆ జ్ఞానాన్ని తిరిగి తేవటానికి, భూమాత పట్ల సకల జీవరాశి పట్ల ప్రేమ పెంపొందటానికి అని నా పని మౌనంగా చేస్తూనే వెళతాను. నేను అందుకోసమే వచ్చాను అని సీతామాత సోమకి చెప్తూ ఉన్నదంట. Okay, thank you, thank you.